My Star Media. My Star Media.
Hi, hello, namaste. I am Siddhu. Welcome to Siddu's Q Time on My Star Media. Siddu's Q టైంలో మనం ఎప్పుడు అమేజింగ్ క్వశ్చన్స్, కొత్త కొత్త క్వశ్చన్స్, ఇన్ఫర్మేటివ్ క్వశ్చన్స్ ఇస్తూనే ఉన్నాము. మీరందరూ చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూనే ఉన్నారు. సో అందులో భాగంగా మనం కొత్త క్వశ్చన్లతో వెళ్ళిపోదామా? బెల్లం, వేరుశనగలు తింటే మన బాడీలో ఏది ఎక్కువగా పెరుగుతుంది? A iron, B calcium, C potassium, D zinc. వీటిలో మీది ఏది రైట్ అనుకుంటున్నారో అది కమెంట్ చేయండి. Right answer iron. బెల్లం, వేరుశనగలలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇంకా వేరే కూడా ఉంటాయి, ప్రోటీన్స్ అవి కూడా ఉంటాయి. కానీ ఎవరికైతే హెమోగ్లోబిన్ తక్కువగా ఉంటుందో, ఐరన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయో వాళ్ళు ఈ బెల్లం వేరుశనగ కాంబినేషన్ తినాలి. తినడం వల్ల తొందరగా ఐరన్ అనేది మన బ్లడ్లోకి వచ్చి హిమోగ్లోబిన్ డెవలప్ అవుద్ది. సో హిమోగ్లోబిన్ అనేది సెట్ అవుతుంది. అలాగని మంచిది కదా అని బెల్లం వేరుశనగలు ఫుల్గా దంచుకొట్టారనుకోండి, మళ్ళీ ఫ్యాట్ పెరిగి ఏదైనా సరే మంచిది అని అంటే ఆ మంచిదాన్ని ఒక లిమిట్గా తీసుకుంటే మంచిదే. ఓవర్ చేశామా, అన్లిమిటెడ్ చేశామా, అది ఫ్యాట్గా మారిపోయి మళ్ళీ మనకి హానికరంగా మారుద్ది. సో బెల్లం పల్లీలు మంచివి కదా అని చెప్పి ఓవర్గా తినొద్దు, ఎంత అవసరమో అంతవరకే తినాలి. Okay, next question. కండరాలు, మజిల్స్ త్వరగా పెరగాలంటే ఆహారం ఏది ఎక్కువగా ఉండాలి? A carbohydrates, B fats, C proteins, D vitamins. దీంట్లో మీరు రైట్ ఆన్సర్ ఏదనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. కండరాలు, మజిల్స్ త్వరగా పెరగాలంటే బాడీకి కావాల్సింది ప్రోటీన్స్. Right answer proteins. ఫిజికల్గా ఎక్కువగా కష్టపడే వాళ్ళు, జిమ్ చేసేవాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఎక్కువగా ప్రోటీన్ తీసుకుంటారు. ఎందుకనంటే మజిల్ బలంగా ఉండడం కోసం. మన బాడీ ఏ టైంలో తనను తాను రిపేర్ చేసుకుంటుంది? ఏ 10 PM to 2 AM, అంటే రాత్రి 10 గంటల నుంచి రాత్రి వేళ 2 గంటల మధ్యలో. B 4 AM to 6 AM, morning 4 గంటల నుంచి 6 గంటల వరకు. C 10 AM to 2 PM, morning 10 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు. D 6 PM to 11 PM, evening 6 గంటల తర్వాత. సో ఇందులో మీరు ఏది రైట్ అనుకుంటున్నారో అది కామెంట్ చేసేయండి.
మన బాడీ 10 PM నుంచి 2 AM మధ్యలో, రాత్రి 10 గంటల నుంచి రాత్రి 2 గంటల మధ్యలో మన బాడీ బాగా రిపేర్ చేసుకుంటుంది. అందుకని ఆ టైంలో మనము ఎక్కువ పని పెట్టకుండా తొందరగా నిద్రపోవాలి. రాత్రి 10 గంటల కల్లా మనం నిద్రలోకి జారుకుంటే మన బాడీ రిపేరింగ్ స్టార్ట్ చేస్తుంది. చేసి రాత్రి 2 గంటల వరకు, తర్వాత కూడా ఇంకా రిపేర్ నడుస్తూనే ఉంటుంది. బాడీ టోటల్లీ రెస్ట్ మోడ్లో ఉంటుంది. సో అందుకని మ్యాక్సిమం 10 తర్వాత ఎక్కువగా ఏ వర్క్ పెట్టుకోకుండా ఉండడమే మంచిది. ఇది అందరికీ పాసిబుల్ కాకపోవచ్చు, పాసిబుల్ అయిన వాళ్ళు మాత్రం ఇలా చేస్తేనే మంచిది. క్యారెట్లో ఎక్కువగా ఉండే విటమిన్ ఏది? A vitamin A, B vitamin B12, C vitamin C, D vitamin D. మీరు రైట్ ఆన్సర్ ఏదనుకుంటున్నారో అది కమెంట్ చేయండి. క్యారెట్లో ఎక్కువగా ఉండే విటమిన్ విటమిన్ ఏ. ఈ విటమిన్ ఏ వల్ల కంటి చూపు బెటర్ అవుతుంది. చాలామంది కళ్ళద్దాలు వచ్చేసాయి, నేను క్యారెట్లు బాగా తింటాను, అందులో విటమిన్ ఏ ఉంటుందట, దానివల్ల కళ్ళజోళ్ళు ఇసిరి కొట్టేయచ్చట అనుకుంటారు. అంత రాంగ్. జస్ట్ కంటి చూపు మెరుగు అవడానికి విటమిన్ ఏ హెల్ప్ అవుతుంది. అది క్యారెట్లలో ఉంటుంది కాబట్టి క్యారెట్లు హెల్ప్ అవుతాయి అంతే. భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే ఏమవుతుంది? చాలామంది అంటుంటారు కదా, భోజనం చేసిన వెంటనే స్నానం చేయొచ్చా చేయకూడదా అని. దానికి సంబంధించిన ఆప్షన్స్ ఏంటి? ఏ బరువు పెరుగుతారు, బి జీర్ణశక్తి తగ్గుతుంది, సి నిద్ర బాగా వస్తుంది, డి విటమిన్స్ తగ్గిపోతాయి. దీంట్లో మీరు ఏదనుకుంటున్నారో అది కమెంట్ చేయండి. రైట్ ఆన్సర్ జీర్ణశక్తి తగ్గుతుంది. భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే జీర్ణశక్తి తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే మనం భోజనం చేసినప్పుడు పొట్టలోకి హెవీగా వెళ్ళిపోయింది కదా, దాన్ని అరిగించడానికి బ్లడ్ అంతా ఆ పొట్టలోకి వెళ్ళిపోద్ది. అరిగించే పనిలో తన శక్తిని అంతా ఉపయోగిస్తూ ఉంటుంది. అదే మనము Bhojanam Tarvata Snanam చేసామనుకోండి, బ్లడ్ సర్క్యులేషన్ అంతా మొత్తం బాడీకి వెళ్ళిపోద్ది. అంటే ఫుడ్ని అరిగించడానికి ఒక దగ్గర కాన్సన్ట్రేట్ చేసిన బ్లడ్ని మొత్తం బాడీకి మనం సప్లై చేసినట్టు అవుద్ది. సో ఆ విధంగా జీర్ణశక్తి తగ్గిపోద్ది. Feel Good Hormone అని దేన్ని అంటారు? A endorphins, B insulin, C dopamine, D serotonin.
Right answer endorphin. Feel good hormone అని ఎందుకంటారంటే, మనం నవ్వినప్పుడు, మనం ఏదైనా హ్యాపీగా ఉన్నప్పుడు ఆ ఎండార్ఫిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుద్ది. అది రిలీజ్ అయినప్పుడు మజిల్స్ కానీ బాడీ కానీ రిలాక్స్ అవుద్ది, మనసు కూడా రిలాక్స్ అవుద్ది. మనసు రిలాక్స్ అయినప్పుడు మన ఫీలింగ్ గుడ్ అవుతుంది. అప్పటిదాకా స్ట్రెస్లో ఉండి ఏందిరా ఇది అనుకున్న వాళ్ళం కూడా ఫ్రీ అయిపోతాం. సో ఎండార్ఫిన్ అనేది Feel Good hormone. జుట్టు రాలడం తగ్గాలంటే ఏ విటమిన్ ఎక్కువగా తీసుకోవాలి? ఇది చాలామందికి అవసరం అండి. ఈ మధ్య కాలంలో జుట్టు పోతా ఉంది, జుట్టు పోతానే ఉంది, రాలిపోతానే ఉంది, పెద్ద సమస్య అయిపోయింది ఇప్పుడు. జుట్టు రాలడం తగ్గాలంటే విటమిన్ B7 ఎక్కువగా తీసుకోవాలి. బయోటిన్, విటమిన్ B7ని బయోటిన్ అని కూడా అంటారు. ఇది కెరాటిన్ని బాగా డెవలప్ చేసి జుట్టు కుదుళ్ళ దగ్గర నుంచి బలంగా ఉండేలాగా చేస్తుంది. కాబట్టి రైట్ ఆన్సర్ B7. క్రియేటివిటీకి ఎక్కువగా హెల్ప్ చేసే హార్మోన్ ఏది? A insulin, B serotonin, C testosterone, D dopamine. Right answer వచ్చి డోపమైన్. క్రియేటివిటీకి ఎక్కువగా హెల్ప్ చేస్తుంది ఇది. ఎక్కువగా క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి డోపమైన్ ఎక్కువ వచ్చేలాగా చూసుకోవాలి. దీనికి కొంచెం దీన్ని ఏమంటారంటే డిఫ్యూజ్ మోడ్ అంటారు. ఈ డిఫ్యూజ్ మోడ్లో ఉన్నప్పుడు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. సో డోపమైన్ హార్మోన్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. దాని గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పాలంటే నేను వేరే వీడియోలో చెప్తాను, దాని గురించి లింక్ పెడతాను, తప్పకుండా చూడండి. మన మెదడు ఎప్పుడు ఎక్కువగా యాక్టివ్గా ఉంటుందో తెలుసా? ఏ నిద్రలోకి వెళ్ళే ముందు, బి నిద్ర లేచాక, సి మంచి నిద్రలో ఉన్నప్పుడు, డి అసలు నిద్ర పట్టనప్పుడు. దీంట్లో మీరు ఏమనుకుంటున్నారో అది కామెంట్ చేసేయండి. రైట్ ఆన్సర్ వచ్చి మంచి నిద్రలో ఉన్నప్పుడు. సో చాలామంది ఏమనుకుంటారంటే ఇది కొంచెం ఆశ్చర్య కలిగించిన విషయమే, నిద్రలో ఉన్నప్పుడు యాక్టివ్గా ఉండడం ఏంటి, నిద్ర నుంచి లేవంగానే ఫ్రెష్గా అనిపిస్తుంది, అప్పుడే యాక్టివ్గా ఉంటుంది అనుకుంటాం కదా. కాదు, ఇక్కడ ఏంటంటే మనం మంచి నిద్రలో ఉన్నప్పుడే మన బాడీ రిపేర్ చేసుకున్నట్టు బ్రెయిన్ కూడా మంచిగా రిపేర్ చేసుకుంటూ వెరీ యాక్టివ్గా ఉంటుంది. ఎందుకు? బాడీ రిపేర్ జరుగుతుంది కదా, ఆ రిపేర్ అంతా చేయాలంటే అది యాక్టివ్గా ఉండాలి కదా, యాక్టివ్గా ఉంటుంది. అప్పుడు క్రియేటివ్గా మనం ఏదో థాట్స్ వచ్చి రాస్తామని కాదు, కానీ మెదడు యాక్టివ్గా ఉంటుంది.
సో ఆ టైంలోనే యాక్టివ్గా ఉంటుంది, బాడీని రిపేర్ చేసుకుంటుంది, మైండ్ కూడా, బ్రెయిన్ని కూడా రిపేర్ చేసుకుంటుంది. అందుకే మనం మంచి నిద్రపోయి లేచిన తర్వాత ఫ్రెష్గా అనిపిస్తాం. మన కడుపులో ఆహారాన్ని అరిగించే యాసిడ్ పేరేంటి? A sulphuric acid, B nitric acid, C acetic acid, D hydrochloric acid. Right answer hydrochloric acid. ఇది మనం తిన్న వెంటనే భోజనం చేయంగానే ఆ భోజనాన్ని ఎంత హార్డ్ ఫుడ్ అయినా సరే దాన్ని అరిగించడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ని మన బాడీ లోపల ఇంటర్నల్ ఆర్గాన్ డెవలప్ చేస్తుంది. అది రెడీగా ఉంటుంది. అందుకనే మనం టైం ప్రకారం తిన్నాం అనుకోండి, ఆ టైంకి తినేటప్పటికి ఇది రెడీగా ఉంటుంది అనమాట. బ్రెయిన్ ఇప్పుడు తినబోతున్నాడు, కమాన్ అరిగించడానికి నువ్వు కూడా రెడీ అవ్వు అని దాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. లటక్కన తినడం కాకుండా తినబోతున్నాను, ఇప్పుడు నేను తినబోతున్నాను అని ప్రిపేర్ అవుతూ తిన్నాం అనుకోండి, ఆ తినడానికి 10 minutes, 15 minutes, 20 minutes పడుతుంది కదా. ఆ టైం కల్లా హైడ్రోక్లోరిక్ ఆమ్లం కూడా డెవలప్ అయ్యి రెడీగా ఉంటుంది. మనం ఫుడ్ లోపలికి వేయంగానే దాన్ని మొత్తం చకా చక్ చకా చక్ అరగొట్టేసి మొత్తం కరిగించేస్తుంది. అది చాలా పవర్ఫుల్. ఎంత పవర్ఫుల్ అంటే ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ని మనం బయట స్టీల్ బ్లేడ్ మీద వేసామనుకోండి, స్టీల్ బ్లేడ్ కరిగిపోయిందంట, అంత పవర్ఫుల్ ఉంటుంది. మరి అంత పవర్ఫుల్ ఉండే హైడ్రోక్లోరిక్ యాసిడ్ లోపల పేగులకి మరి ప్రాబ్లం చేయదా అంటే, పేగులకి మ్యూకస్ అనే ఒక పొర ఉంటుంది. ఆ పొర ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ పేగుల్ని ఏం చేయకుండా ఉంచడానికి కాపాడుతుంది. సో మన బాడీకి అన్ని అరేంజ్మెంట్స్ ఉంటాయి, మనం ఎట్టా ఇట్టా అనుకోవడానికి లేదు. అలాగని కరెక్ట్ టైం టు టైం తినేటోళ్ళము ఆ టైంకి మనం తినకపోతే తినట్లేదు అని ముందే మనం ఫీడింగ్ ఇచ్చుకోవాలి. మనము మధ్యాహ్నం 1 గంట 1:30కి తింటాం జనరల్గా. మనము ఆ రోజు ఎక్కడో ఉన్నాము, కుదరట్లేదు అంటే ముందు నుంచే మనము ప్రిపేర్ చేసుకోవాలి, ఈరోజు లంచ్ ఉండకపోవచ్చు అని. దానివల్ల ఏంటంటే బ్రెయిన్ ఏం చేస్తుందంటే, అరే బాబు ఇతడు ఇప్పుడు తినట్లేదంట, లోపలికి ఫుడ్ వెళ్ళదంట, అందుకని హైడ్రోక్లోరిక్ యాసిడ్ని డెవలప్ చేయొద్దు అని మన బ్రెయిన్ చెప్పి యాసిడ్ డెవలప్ చేయకుండా ఉంటుంది. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, స్కిప్ కొట్టినప్పుడు మనము ముందే ప్రిపేర్ అవ్వకుండా తినకుండా ఉంటే బాడీలో గ్యాస్ రావడము, మంట రావడము, నొప్పి రావడం జరుగుతుంది. అదే ఫాస్టింగ్ ఉన్నప్పుడు మనకి ఏ నొప్పి ఏ మంట రాదు. ఎందుకు? ఇది నేను చాలాసార్లు క్వశ్చన్ చేసుకున్నా. ఏదైనా ఒకరోజు లంచ్ మిస్ అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చేవి. మరి ఫాస్టింగ్ ఉన్న రోజు ఏమీ రావు, హాయిగా కూల్గా ఉంటాం. వై అంటే ముందే చెప్తున్నాం కదా, నేను ఫాస్టింగ్ ఉంటున్నా, ఏం తినట్లేదు అని. మరి ఏమి తిననప్పుడు ఈ యాసిడ్స్ ఎందుకు వస్తాయి? రావు.
అది మనకి అడ్వాంటేజ్. అందుకని మనం ఎప్పుడైనా లంచ్ కానీ, డిన్నర్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ మిస్ అయిద్దేమో అని డౌట్ వస్తే ముందే మనం ఫీడ్ చేసుకోవాలా, నేను తినట్లేదు అని. వాటర్ తాగేస్తున్నా ఏం తినట్లేదు అని అంటే యాసిడ్స్ రిలీజ్ అవ్వకుండా ఉంటాయి. అంతా కూడా సైకాలజీ యార్, సైకాలజీ. ఇవి ఈరోజు 10 క్వశ్చన్స్, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీంట్లో మీకు కొత్తగా ఏం నేర్చుకున్నారు, ఆల్రెడీ ఏం తెలుసు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media. My Star Media. My Star Media.